మర్రిపాడు మండలం భీమవరం పంచాయతీలోని వడ్డిపాలెం గ్రామంలో భూ వివాదం వల్ల ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో మాజీ సర్పంచ్ మంద రామరత్నారెడ్డి మృతి చెందారు. మృతుడు రామరత్నారెడ్డి, రఘురామిరెడ్డి స్వయాన దాయాదులు. వీరిద్దరూ మాగాణి భూములు అటు ఇటు మార్చుకుని సాగు చేసుకుంటున్నారు. ఇద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో రామరత్నారెడ్డి రఘురామిరెడ్డికి ఇచ్చిన భూమిలో సేద్యం చేస్తున్నారు. ఈ సమయంలోనే మండల రెవెన్యూ అధికారుల సమక్షంలో ఒకరికొకరు ఘర్షణలు పెట్టుకున్నారు. రఘురామిరెడ్డి భార్యను పారతో తలపై బలంగా కొట్టడంతో ఆమె సృహ తప్పి పడిపోయారు. దీంతో ఆగ్రహించిన రఘురామిరెడ్డి తన ట్రాక్టర్కు గెజిల్ తగిలించి రామరత్నారెడ్డి పైకి ఎక్కించారు. రెవెన్యూ సిబ్బంది సమక్షంలో ఈ ఘోరం జరగడంతో గ్రామస్తులు ముక్కున వేలేసుకున్నారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలు కావడంతో అందరినీ ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో మృతుని బంధువులను ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పరామర్శించారు.
ముందు కారు ఎవరు వేసుకున్నారు?
లోకే వేసుకున్నాడు.
రైట్.
ఇప్పుడు మటుకు వీళ్ళు వచ్చి మొన్న ఏదో పిల్లి విసర్లు కలిపి గొరుగోలు
ఎవరు? ఉమ్. ఆ.
రామకృష్ణ రామచంద్ర పడి గొరుగోలు పిల్లి విసర్లు వారం నుంచి ఇక్కడే ఉన్నారు రామకృష్ణ కూడా.
ఆ. ఊర్లో పంపించాను సార్, ఒకసారి చెప్తాను సార్, ఇప్పుడే కనుక్కుంటాను. ఇప్పుడు ఎవరు ఎవరు పొలం అని గొడవయ్యా? ఏది వాడిది, ఏది రామచంద్ర ఏది?
ఆ చోట్లోనే ఉంటుంటే ఆ చోట్లో కూడా లేకపోయా వాళ్ళు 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 దొరుకుకోవడం కరెక్టేలే, ఇతను దొరుకుకోవడం ఏంటి?
అడుగో ఈమె కోసమే నేను వచ్చాను, ఈమె కోసం వచ్చాను. కర్ర దింకొని ఒక రూపాయలు లెగెత్తింది. కర్ర తెచ్చుకొని లెగెత్తాక నా మీద రాయితో ఒక ఎట్టు కొట్టిండు. మేము రాయి తీసుకొని రెండు దింగు దిగిన ఊళ్ళో కూడా దింగ తట్టుకోలేక దింకొని వెళ్ళాడు కమ్మని పైకి గడ్డకే మళ్ళీ గడ్డకొచ్చాడు బండి. గడ్డకు నేను ముందు ఎడతా వాడిని కెడతా, నేను ముందు ఎడతా వాడిని కెడతా. ఏడుకొచ్చా ఓ మీద చంపుతా కర్ర ఎత్తుకొని రమ్మని కేకేసి.
Shri Moukhya clinic allergy chest and diabetic care గత మూడేళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory.
Digital X-ray, E C G, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite L I C building, Brindavanam, Nellore. Phone nine three nine eight six four eight nine eight nine.
ముందు కారు ఎవరు వేసుకున్నారు?
రొక్క వేసుకున్నాడు.
రైట్.
ఇప్పుడు మటుకు వీళ్ళు వచ్చి మొన్న ఏదో పిల్లి విసర్లు కలిసి బోరుదోలు రామకృష్ణ రామచంద్ర పడి బోరుదోలు వారం నుంచి ఇక్కడే ఉన్నారు రామచంద్ర కూడా.
ఎవరు? ఊర్లో పంపించాను సార్, ఒకసారి చెప్తాను సార్, ఇప్పుడే కనుక్కుంటాను. ఇప్పుడు ఎవరు ఎవరు పొలం అని గొడవయ్యా? ఏది వాడిది, ఏది రామచంద్ర ఏది?
అదేనా అదే ఆ చోట్లో కూడా లేకపోతే ఆ చోట్లన్నా ఉంటే ఆ చోట్లన్నా ఉంటే ఆ చోట్లో కూడా లేకపోయా వాళ్ళు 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 దొరుకుకోవడం అంటే కరెక్టేలే, ఇతను దొరుకుకోవడం ఏంటి?
అడుగో వెంకటకల్లో వీళ్ళు ఆడున్నారు. ఈమె కోసమే నేను వచ్చాను, ఈమె కోసం వచ్చాను. అడుగు అడుగు
అది ఒక లెక్క.
కర్ర తెచ్చుకొని లెగిత్తింది. కర్ర తెచ్చుకొని లెగిత్తాక నా ఆమె రాయితో ఒక ఎట్టు కొట్టిండు. మేము రాయి తీసుకొని రెండు దింగులు దిగిన ఊళ్ళో కూడా దింగ తట్టుకోలేక దింగులు వెళ్ళండి కాబట్టి పైకి గడ్డకే మళ్ళీ గడ్డకు వచ్చాడు బండి.
రాదు.
గడ్డకు నేను ముందు ఎడతా వాడిని కెడతా, నేను ముందు ఎడతా వాడిని కెడతా. ఏడుకొచ్చా ఓ మీద చంపుతా కర్ర ఎత్తుకొని మరి కాకేసి.